సమాజంలో సాయం చేసేవారి సంఖ్య బాగా తగ్గిపోయింది. తోటి మనిషి ఇబ్బందుల్లో ఉన్నా కూడా పట్టించుకునే వారే కరువు అవుతున్నారు. అందుకు గల కారణాలు అనేకం ఉంటాయి. అయితే కొందరు మాత్రం సాయం చేయడానికి ఎప్పుడు ముందే ఉంటారు. ఎదుటి వారికి సాయం చేయడంలోనే వారు ఆనందాన్ని పొందుతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో మాత్రం పుణ్యానికి పోతే పాపం ఎదురైనట్లు ఎదుటి వారికి సాయం చేయడానికి వెళ్ళి చిక్కుల్లో పడుతూ ఉంటారు. తాజాగా ఓ తెలుగు వ్యక్తి విషయంలో ఇదే జరిగింది. సాయం చేయబోయి జగిత్యాలకు చెందిన ఓ వ్యక్తి జైలు పాలయ్యాడు. తెలంగాణ రాష్ట్రం జగిత్యాల జిల్లా పొలాస గ్రామానికి చెందిన బద్దెనపల్లి శంకరయ్య అనే వ్యక్తి సౌదీలో ఉంటున్నాడు. ఆయనకు భార్య, కుమారుడు, కూతురు ఉన్నారు. కుటుంబ పోషణ కోసం సౌదీకి వెళ్ళి అక్కడే పనిచేసుకుంటున్నాడు. శంకరయ్య అక్కడ పనిచేస్తూ కుటుంబ సభ్యులకు డబ్బులు పంపించేవాడు. గత నెల 12న కొలంబో విమానంలో భారతదేశానికి బయలుదేరాడు. అదే విమానంలో ఇతర దేశాలకు వెళ్లేవారు కూడా ఉన్నారు. అదే విమానంలో శ్రీలంకకు చెందిన ఓ మహిళ తన ఇద్దరు పిల్లలతో ప్రయాణం చేసింది. ఆ మహిళ పిల్లల్లో ఓ చిన్నారికి శంకరయ్య దుప్పటి కప్పే ప్రయత్నం చేశాడు. దీంతో దానిని తప్పుగా భావించిన సదరు మహిళ సీరియస్ అయింది. అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నాడని విమాన సిబ్బందికి ఆ పాప తల్లి ఫిర్యాదు చేసింది. దీంతో శంకరయ్యను శ్రీలంక పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అతన్ని జైలుకు కూడా తరలించారు. ఈ కేసులో న్యాయస్థానం బెయిల్ మంజూరు చేసిన జనామత్ ఇచ్చేవారు లేకపోవడంతో కేసు ముగిసే వరకు శ్రీలంకలోనే ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో శ్రీలంకలో చిక్కుకున్న శంకర్ను జైలు నుంచి విడిపించాలని అతని తల్లి కోరుకుంటోంది. తన బిడ్డ స్వదేశానికి వచ్చేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సాయం అందించాలని ఆయన భార్య గంగలక్ష్మి, కుమారుడు గంగమ్మ మల్లు, కూతురు శ్రీలక్ష్మి రోదిస్తూ ఆవేదన వ్యక్తం చేశారు. శంకరయ్య లాగానే గల్ఫ్ దేశాల్లో ఎంతోమంది తెలుగు వాళ్ళు నరక యాతన అనుభవిస్తూ ఉంటారు. అక్కడి ఓనర్లు పెట్టే హింసలను కుటుంబాల కోసం భరిస్తూ అక్కడే ఉండిపోతున్నారు. మరికొందరైతే చనిపోయిన ఘటనలు కూడా ఉన్నాయి. శంకరయ్యలాగా అక్రమంగా అరెస్ట్ అయ్యి అక్కడి జైల్లో మగ్గుతూ ఉన్నారు. శంకరయ్య విషయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్రం సాయం చేయాలని ఆయన బంధువులు వేడుకుంటున్నారు. మరి సాయం చేయబోయి జైలు